తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన ప్రణీత్ రావు వ్యవహారంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ సమాంతర వ్యవస్థను నడిపించాడని ఇప్పటికే విచారణలో తేలింది. కస్టడీలో ప్రణీత్ రావు చెబుతున్నది వింటున్న అధికారులే విస్తుపోతున్నారు. ఇంతకీ గత 10 ఏళ్లలో అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ నడిచిన తతంగం ఏంటి? విచారణ అధికారుల్ని నివ్వెరపరుస్తున్న విషయాలేంటి?
ప్రణీత్ రావు గత 10 ఏళ్లలో ఎక్కడా వినిపించని పేరిది. కానీ ఇప్పుడు ఆ పేరు పెద్ద హాట్ టాపిక్గా మారింది. ప్రణీత్ రావు తతంగం ఓ పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్లా మారింది. 5 రోజులుగా తమ కస్టడీలో ఉన్న ప్రణీత్ రావు నుంచి అనేక వివరాలు రాబట్టారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా అనధికార పనులు చక్కబెట్టాడు. దీనికోసం ప్రత్యేక సెటప్ ఏర్పాటు చేశాడు ప్రణీత్ రావు. కొంతమంది పోలీసు అధికారులతో పాటు 50 మంది సిబ్బందిని ప్రత్యేకంగా నియమించుకున్నాడు. షిఫ్ట్ల వారీగా డ్యూటీలు వేస్తూ ఫోన్ ట్యాపింగ్కు వాళ్లను ఉపయోగించుకున్నాడు. ఎప్పటికప్పుడు కీలక సమాచారాన్ని తన పర్సనల్ హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్ల్లోకి మార్చుకున్నాడు ప్రణీత్ రావు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో అప్రమత్తమయ్యాడు ప్రణీత్ రావు. తన ట్యాపింగ్ వ్యవహారం బయటపడుతుందని దాన్ని నిర్వీర్యం చేశాడు. కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, కాల్ డేటాకు సంబంధించిన డాక్యుమెంట్లను ధ్వంసం చేశాడు. 2 రూముల్లో గల మొత్తం ఆనవాళ్లు చెరిపేశాడు. ప్రణీత్ రావు సైన్యంలో అధికారులు ఎవరెవరు పనిచేశారు, అక్కడ ఏం జరుగుతుందన్నది ఎవరెవరికి తెలుసు, గతంలో వాళ్లు పోషించిన పాత్ర ఏమిటనే వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే 4 ఇన్స్పెక్టర్లకు నోటీసులు ఇచ్చారు విచారణ అధికారులు. టెర్రరిస్టులు, మావోయిస్టులు, నక్సలైట్ల సానుభూతి పరుల ఫోన్లను ట్యాపింగ్ చేసే పరికరాలను ప్రణీత్ రావు అనధికారికంగా ఉపయోగించినట్లు గుర్తించారు అధికారులు. ఫోన్ ట్యాపింగ్ కోసం కొన్ని సాఫ్ట్వేర్లను విదేశీ కంపెనీల నుంచి కొనుగోలు చేసినట్లు విచారణలో తేలింది. అత్యాధునిక టెక్నాలజీతో ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడినట్లు విచారణలో తేలింది. ప్రణీత్ రావుకు ఇప్పటికే హైకోర్టులో చుక్కెదురైంది. నాంపల్లి కోర్టు ఇచ్చిన కస్టడీ పిటిషన్ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు ప్రణీత్ రావు. అయితే హైకోర్టు దాన్ని కొట్టేసింది. ఇక ప్రణీత్ రావును పోలీస్ కస్టడీకి ఇచ్చిన 7 రోజుల్లో 5 రోజులు పూర్తయ్యాయి. విచారణలో అతడు చెప్పిన వివరాల ఆధారంగా సూత్రధారులతో పాటు పాత్రధారులపై చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు.